దసరా శుభాకాంక్షలు. ఈ పండుగ శుభసందర్భంగా మా దసరా గోల్డ్ మంత్లీ స్కీమ్ ప్రారంభమైంది. బతుకమ్మ పండుగ సందడి మొదలై, దసరా విజయదశమి ఉత్సాహం చేరి, దీపావళి వెలుగులు మన హృదయాలను కట్టిపడేస్తున్న ఈ అద్భుతమైన సీజన్లో ప్రతి ఇంటి ఆనందాన్ని రెట్టింపు చేసేందుకు విశ్వాసానికి ప్రతీకగా నిలిచిన శ్రీ శాంభవి జ్యువెలర్స్ మీకోసం ఒక అద్భుతమైన ఆభరణాల ప్రపంచాన్ని అందిస్తోంది. ఎందుకంటే ఆభరణం అనేది కేవలం ఒక బంగారం ముక్క కాదు, అది మన సంప్రదాయానికి, మన సంబరాలకు, మన భావోద్వేగాలకు ప్రతీక, తరతరాలుగా కొనసాగుతున్న వారసత్వం, ఒక ముద్దైన జ్ఞాపకంగా నిలిచే ఆర్భాటం. అందుకే హైదరాబాద్లో బంగారం ధరలు ఇవాళ సంచలనం. 22 క్యారెట్ 10 గ్రాములు 1,10,100 రూపాయలు మాత్రమే. 24 క్యారెట్ 10 గ్రాములు 1,19,700 రూపాయలకు లభిస్తుండగా, వెండి 1 కిలో 1,42,500 రూపాయలు మాత్రమేకి అందుబాటులో ఉండటం ప్రతి ఒక్కరినీ ఆకట్టుకుంటోంది. కానీ ధరల కంటే ముఖ్యమైన విషయం నాణ్యత. అందుకే శ్రీ శాంభవి జ్యువెలర్స్ వద్ద ప్రతి గ్రాము బంగారం బిజ్ హాల్ మార్క్ 916 ప్యూర్తో లభిస్తోంది. ప్రతి ఆభరణం నాణ్యతకు నిదర్శనం, మీ విశ్వాసానికి మాకు ఉన్న ప్రాధాన్యతకు నిరూపణ. ప్రతి నెలా మీరు ఇష్టమైన మొత్తాన్ని ఇన్స్టాల్మెంట్గా సేవ్ చేస్తూ, స్కీమ్ పూర్తయ్యే సమయానికి మీకు కావాల్సిన 916 బిజ్ హాల్మార్క్ బంగారు ఆభరణాలు పొందవచ్చు. ఈ స్కీమ్లో మీరు చెల్లించే ప్రతి నెలా డబ్బు పూర్తిగా బంగారంగా మారుతుంది. అదనంగా స్కీమ్ పూర్తి చేసిన వారికి ప్రత్యేక బోనస్ ప్రయోజనాలు కూడా అందిస్తాం. నమ్మకమైన బంగారం, అద్భుతమైన డిజైన్స్ మరియు కస్టమర్ల కోసం ప్రత్యేక ఆఫర్లతో ఈ దసరా నుండి మీ కుటుంబ ఆనందాల కోసం, భవిష్యత్ అవసరాల కోసం సురక్షితమైన బంగారు పెట్టుబడిని ప్రారంభించండి. ఈ రోజు మీ పేరు నమోదు చేసి మా మంత్లీ గోల్డ్ స్కీమ్ ద్వారా మీ బంగారు భవిష్యత్తుకు తొలి అడుగు వేయండి. ఈ పండుగ సీజన్లో కొత్తగా మెరిసే కలెక్షన్లు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. వజ్రాలతో మెరిసే కంఠహారాలు, సంప్రదాయాన్ని ప్రతిబింబించే పొడవైన హారాలు, ఆధునికతను ప్రతిబింబించే డిజైనర్ లాకెట్లు, అద్భుతమైన చెవి కమ్మలు, ఘనకాంతులు వెదజల్లే బంగారు కంకణాలు, ప్రతి ఆభరణం మీ లుక్కు, మీ వ్యక్తిత్వానికి ఒక ప్రత్యేకమైన మెరుపుని జోడిస్తాయి. అంతేకాదు, ఈ సీజన్లో మీకోసం అత్యంత ఆకర్షణీయమైన ఆఫర్లు సిద్ధం చేశాం. వేటేజ్ మరియు మేకింగ్ ఛార్జెస్ పై 50% వరకు తగ్గింపు. మీరు ప్రతి నెలా పొదుపు చేస్తే 12వ నెలలో అదిరిపోయే ప్రయోజనాలు ఇచ్చే స్పెషల్ గోల్డ్ సేవింగ్ స్కీమ్. ఈ స్కీమ్తో మీరు బంగారం కొనుగోలు చేయటం ఒకే సమయంలో పొదుపు మరియు పెట్టుబడి అవుతుంది. మరియు ప్రతిసారి మీరు ఆభరణం కొనుక్కునే ప్రతి క్షణం మీ జీవితంలోని పండుగలా మారుతుంది. ఎందుకంటే శ్రీ శాంభవి జ్యువెలర్స్ వద్ద ఆభరణం కొనటం అంటే కేవలం ఒక డిజైన్ దొరకడం మాత్రమే కాదు, అది ఒక నమ్మకం, ఒక శాశ్వత బంధం, ఒక ప్రకాశవంతమైన అనుభవం. ఈ బంధాన్ని మేము తరతరాలకు నిలుపుకుంటూ వస్తున్నాం. అందుకే కేవలం హైదరాబాద్ మాత్రమే కాదు, తెలంగాణ అంతటా శ్రీ శాంభవి జ్యువెలర్స్ పేరు విశ్వాసానికి చిరునామాగా మారింది.
ప్రతి కస్టమర్ మాకు ఇచ్చిన విశ్వాసమే మాకున్న అతిపెద్ద ఆస్తి. అదే మమ్మల్ని ప్రతిరోజూ కొత్త కొత్త డిజైన్స్తో, కొత్త కలెక్షన్స్తో మీ ముందుకు తీసుకొస్తుంది. ఈ పండుగల సీజన్లో మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ కలల ఆభరణాలు, పెళ్లిళ్లకు కావలసిన ఘనమైన వరహాలు, పుట్టినరోజులకు సరిపోయే లేత కంఠహారాలు, నిత్య ఉపయోగానికి ఉపయోగపడే మోడర్న్ లాకెట్లు, ప్రత్యేక సందర్భాల్లో మీ లుక్ను ఎలివేట్ చేసే డైమండ్ స్టడెడ్ డిజైన్స్ అన్నీ ఒకే చోట, ఒకే విశ్వాసం కింద, ఒకే చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్లో లభ్యం.